సాసుబాబు గుడ్ మార్నింగ్, శుభోదయం చెప్పురా, హ్యాపీ సండే చెప్పు. హ్యాపీ సండే ఫ్రెండ్స్ మీ అందరికీ. ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే మా మమ్మీ చెప్పిద్ది పదండి అని చెప్పినాను. అరే ఇటు నేను వెళ్తున్నాను చెప్పేసి చెప్పులు వేసుకొని వాళ్ళమ్మ మంకీ క్యాప్ వేసి పంపిస్తుంది. అజయ్ ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా ఏడు నలభై ఏడు అవుతుంది.
బావా. ఆ,
నువ్వు ఇంట్లో పనులు మొత్తం పూర్తి చేసేసుకున్నావు.
చేసేస్తున్నా.
ఇంట్లో ఏదో చేయాలని ఆలోచిస్తా ఉన్నావు.
అవును.
దానికి ఏంటిది?
చెప్పు.
రాత్రి కూరగాయలు తీసుకున్నా నాలుగు వందల యాభై రూపాయలు పెట్టి.
ఆ,
వెజిటేబుల్ కూరలు వండుతావా లేదా నాన్ వెజ్ తీసుకురమ్మంటావా?
వండుతావా? వెజిటేబుల్ అయినా ఏమైంది?
సరే మరి వెజిటేబుల్ బిర్యానీ చెయ్యి.
బిర్యానీ.
ఈరోజు అన్నయ్యలు రాబోతున్నారు కదా.
ఆ, ఆ,
అన్నయ్యలు వచ్చినప్పుడేమో ఒకవేళ అన్నయ్యలు వస్తేనేమో మా సర్ది కూడా వస్తే ఇంకా అదే మెక్కయ్య ఆయన వస్తేనేమో చెయ్యి వెజిటేబుల్ బిర్యానీ వచ్చినప్పుడు చేసుకుందాం.
ఆ, ఆ, ఆ.
ప్రస్తుతానికైతే ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
మామూలు నేను చపాతీలు చేసి బంగాళదుంప కుర్మన్నా చేద్దాం అనుకుంటున్నా.
అట్ట కాదు రాజీ, చపాతీలు చెయ్యి.
ఆ, ఆ,
చపాతీలోకి నేను చికెన్ తీసుకొస్తా, వెళ్ళి చికెన్ కర్రీ చెయ్యి.
ఆ, ఆ,
దాంట్లోకి గుజరాత్ స్టైల్లో చేస్తారు కదా చపాతీ అను కర్రీ, సరేనా?
ఆ, ఆ,
తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ ఎక్కువ తీసుకొస్తా, రెండు కేజీలు చికెన్ తీసుకొస్తా.
ఆ,
రెండు కేజీలు చికెన్ తీసుకొస్తానేమో కేజీ ఏమో కర్రీ చెయ్యి, లేకపోతే అర కేజీ ఏమో కర్రీ చెయ్యి, కేజీన్నర ఏమో చికెన్ పచ్చడి పెట్టు.
ఆ, ఆ. చికెన్ పచ్చడా? ఆ,
అది మన మన మటన్ మటన్ పచ్చడి చేసుకుంది ఎన్ని ఆలోచింది అందరికి ఇచ్చా, ఇంకా అందరికి పంపిగా మనకు వారం కూడా తినలే, వారం కూడా రాలేదు, సరిగ్గా మనం తిన కూడా తినలేదు.
ఉమ్,
అందుకని చెప్పేసి రెండు కేజీలు చికెన్ తీసుకొస్తాను.
ఆ,
కేజీ కూరను కేజీ ఏమో చికెన్ పచ్చడి చెయ్యి.
ఉమ్, సరే.
ఇవన్నీ మొత్తం ఒక లాగులో పెట్టలేము కదా, చికెన్ పచ్చడి ఒక ఒక లాగులో పెడుతుంది, చికెన్ కర్రీ ఒక దాంట్లో పెడుతుంది.
ఆ, ఆ, ఆ.
అలానే వచ్చేసి ఇంకా చపాతీలు కూడా ఎప్పుడులా కాకుండా అవి ఎండిపోయిన కాకుండా కొంచెం పరోటా లాగా బాగా చెయ్యి, సరేనా?
సరే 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 బావా.
కొంచెం నూనె ఎక్కువ వేసానా? మొత్తం మూడు లాగులు తెద్దాం, ఓకేనా?
ఆ,
మూడు లాగులు మూడు ఇట్లు వస్తాయి, విడివిడిగా పెడదాం, సరేనా? మరి ఇంక నేను త్వరగా వెళ్ళి మరి ఇంక నీకేమేమి కావాలి చెప్పు సరుకులు.
సరే మరి పోయిరా పోండి మరి. చికెను కూరగాయలు మొత్తం తీసుకున్నాం.
రాత్రి కూరగాయలు తీసుకున్నావు,
చికెను, కొబ్బరి, అల్లం అల్లం తీసుకుంటా. చిన్నుల్లిపాయలు ఉన్నాయి.
కొబ్బరి అల్లం చున్నులపాయల
అల్లం దాంట్లో ఉంది కదా వెనక పక్క.
మనం తీస్తే మేము
ఆ, అల్లం చిన్నుల్లిపాయనే కానీ కొబ్బరిను, కొత్తిమీర, పుదీనా, చికెన్ తీసుకుంటా సరిపోద్ది.
అంతేనా?
ఉమ్.
టిఫిన్ ఏమైనా తీసుకురమ్మంటావా?
టిఫిన్ పిల్లలు తీసుకుండ్రా, బుడ్డమ్మాయి డైపర్ ప్యాకెట్ ఒకటి తీసుకుండ్రా, చర్చికి వెళ్ళాలిగా.
సరే. సుహాసినికి ఇడ్లీ, ఇడికేమో పూరి తీసుకొస్తాను కారు మధ్యలో.
సరే గబుక్కుని రావాలి మరి.
సరే మేము వెళ్తున్నాం మరి, నువ్వు త్వరగా రెడీ అవ్వు మరి.
ఆ. ఆ.
పా వెళ్తున్నారు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్. టోపీ ఏదిరా? టోపీ పీకేసావు నువ్వు, మామూలుడు కాదురా.
కూర్చో, మమ్మీకి బాయ్ అని చెప్పు. ఆ తీసరా, చల్లగుంది వాతావరణం. ఆ తాళం కూడా ఇంట్లో ఉంది, తాళం తీసరా, బండి తాళం. తాళం ఎత్తురా, బండి తాళం లేదు నీ కాడా? రే తాతయ్య వస్తున్నాడు, గుడ్ మార్నింగ్ చెప్పు తాతయ్యకి. ఏం బాబాయ్ మంచిగా పోతున్నావా?
ఇది మీరు పుట్టినప్పుడు మళ్ళీ పీకిన ఒక అలాంటి తగులుకున్న ఆ మొక్కల్ని
ఏంటి ఆ మొక్కల కొంచెం పెరిగితే కలుపు మందు తీసుకొచ్చి ఐదు వందలు పెట్టి గోసరాజు అది కొడతా, ఇంకా అసలు రానే రాదు ఇంకా.
అసలు ఆ పని అదైతే దెబ్బకు చస్తాయి. అమ్మను ఆ మందుకు తిరగలేదు.
ఆ పని చేస్తాలే. అది పెట్టే చూడమ్మా సెల్ఫ్లో. ఓరే మా చిన్న మగోళ్ళు వేసిండ్రు, ఆలస్యమైన.
ఏడింటికి నువ్వు లేచేదే?
ఆడపిల్లలు ఇప్పుడు దాకా పండుకోవచ్చు అంటమ్మా, కానీ మా అమ్మాయి పండుకునిద్ది, మా డాడీ ఉన్నాడు ధైర్యంతో. ఏం తాళం కనపడలేదా?
ఏదయ్యా
ఏం చేయాలి నిన్ను
చెప్పులు ఇడువో, చెప్పులు ఆనకేసుకొని పోదు.
రాజీ? నేను వెళ్తున్నా మరి, ఏదైనా తీసుకురామంటే నీకు?
సరే అట్టు తీసుకుందా.
ఉల్లిపాయ అట్ట ఎగ్గట్ట? ఎగ్గట్ట తీసుకొత్తాలే. ఏం సుహాసిని గుడ్ మార్నింగ్.
చిన్న చిన్న ఇడ్లీలు
ఏం పట్టించుకోవట్లేదే.
ఇప్పుడు లేచింది మగపిల్లడాలా, అంట్లతోనే గొడ్లు ఉతికా.
సరే నేను వెళ్తున్నా మరి, బండి మీద ఒక్కడే కూర్చుండు.
సరే పో బండి వేసుకొని.
బండి వేసుకుని వెళ్తున్నా. అరే తాత హాయ్ చెప్పరా. వెళ్దామా? స్టార్ట్ చేయి. చెప్పు పడేసుకున్నావా? సాసు సాసు బాబుగా స్టార్ట్ చేయి. Very good. వెళ్దామా? గేరేలేదు ఉండు, రేజిత్తే పోయిద్ది బండి ముందుకి. గదులు వదులు వదులు. ఓకేనండి, కారుమంచి అయితే వచ్చేసాము. ఇది కనబడేది మొత్తం ఇంకా కారుమంచి సత్రం మాత. ఇంకా గుంటూరు కారం ఏల్చూరులోను అలానే కొమ్మలపాడులో సినిమా ఆడుతా ఉంది. ఇంక ఇది మాట, ఇది చిన్న సెంటర్, మెయిన్ సెంటర్ ఆడ ఉంది, మీకు చూపిస్తా పదండి. అది రామాలయం. ఓకే, ఇటు వెళ్తే సేవలపురం వెళ్ళొచ్చు, ఇటు వెళ్తే ఇంకా కారుమంచిలోనికి. సాహసు వీడియో తెస్తావా? పైది. ఓకేనండి, సాహస్ గాడు వీడియో చేస్తా ఉన్నాడు. కింద కింద కిందేమా గట్టికి పట్టుకో. అది అడుది అటుది ఎదరా. అదిగో కూరగాయలు కూరగాయలది.
గట్టిగా పట్టుకో సెల్లు. ఓకేనండి, ఇప్పుడు వచ్చేది కార్బన్ సెంటర్ ఇది. ఓకేనండి, సాహసబాబు కూడా వీడియో బాగా తీశాడు. ఇది వచ్చేసి కార్బన్ సెంటర్. మన కూరగాయలు ఇంకా పుదీనా ఇవన్నీ తీసుకోవాలి. ఓకేనండి, మనం అయితే చికెన్ సెంటర్ కాడికి వచ్చేసాం. బండి తీయాలా?
ఆటో రావాలా? కాదు దిగాను కోడిందో
నేను తీయాలా?
ఎటు వెయ్యి ఎంత అట పక్కన రావాలా?
అంకులు ఇదిగో కేజీ బోన్లెస్ కొట్టు. అక్కడికి చికెన్ శుభ్రం చేసేదండి అక్కడ. ఆయనే ఓనరు, చికెన్ మటన్ ఓనరు. అయ్యో పొట్టేల పిల్లలు, అయ్యండి పొట్టేల పిల్లలు అన్నమాట ఈ మటన్కి. ఆ లోడ్ వచ్చేసేమో ఇంకా చికెన్కి. ఇంకా ఆయనే మురళి అన్న చికెన్ మటన్కి ఓనర్ అన్నమాట కారుమంచిలోనే. బోన్లెస్ కొట్టు ఒకటేమ్మా. ఈ పెద్ద అన్న, ఈ పెద్ద పాలేరు సగసగలాడుతున్నావుగా కత్తి. అన్నా మాకు బోన్లెస్ ఒక కేజీ కొట్టు, ఒకటేమో మామూలు కొట్టు ఆరు కేజీ.
మూడు వందలు తీసుకుని పిల్లగాడి దగ్గర మూడు వందలు వేయరా బాబు.
ఇగోనండి, ఇగోండి కోళ్ళు. ఏంటిరా సాసయ్యి కోడా? ఓకేనండి, మనం అయితే రెండు కేజీలు చికెన్ తీసుకున్నాము. దాంట్లో బోన్లెస్ కొట్టమన్నాను, కొడతాన్నాడు అంకులు.
చికెన్ అంతా ఫ్రెష్గా ఉంది.
ఏ నీకు
పెడతానా నీ నెంబర్కి? సరే సాయంత్రం రెడీ చేసి నీకు వాట్సాప్ చేస్తాలే లింక్. కుర్రాళ్ళు మాత్రం సరసపులు ఆడుతున్నారండి చికెన్ చికెన్ అయితే. అంకుల్ హాయ్ చెప్పు. తీసానన్నా, ఇంతాకే తీసాను మెయిన్ కట్టర్ని. మౌనంగా బాగుతా ఉన్నాడు చికెన్ని. ఓకేనండి, త్వర త్వరగా మనం చికెన్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. ఓకేనండి, చికెన్ సెంటర్ కాడికి వచ్చేసాము. చికెన్ తీసుకున్న తర్వాత దానికి మసాలా అవన్నీ కావాలి కదా, ఇంకా పుదీనా కొత్తిమీర అవన్నీ తీసుకున్నాము. అదిగో మన ఓనర్ ఎప్పుడు తెలుసు నేను. హాయ్ చెప్పు, హాయ్ బోలు. కొత్తిమీర పది రూపాయలు కొత్తిమీర, పది రూపాయలు పుదీనా, చెప్ప ఒకటి, అల్లం ఒకటి, చున్నులపాయలు, ఈ ఐదు కట్టిస్తే తీసుకుని వెళ్తాను.
రూపాయలు వంద యాభై.
ఓకేనండి, ఇంకా కారం చూసారు కదా, త్వర త్వరగా ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. ఓకేనా? హాయ్ చెప్పు. సాస్ బాబు గారికి టిఫిన్ తీసుకోవాలండి, టిఫిన్ తీసుకొని వెళ్ళిపోదాం. ఇంటికైతే వచ్చేసాం. సాస్ బాబు నీ టిఫిన్ తీసుకుంటావా? ఎద్దుగోరు దోశ ఇడ్లీ రో తీసుకో. నీకొద్దా? చెల్లికెత్తనా పో. మీ అమ్మకు దోశ, సుహాసినికి ఇడ్లీ, నీకు ఇడ్లీ. నువ్వు జాగ్రత్త దిగు.
నువ్వు తినొచ్చా? నువ్వు నువ్వు చేసావు టిఫిను?
నేను మొహమే కడుక్కోవాలా? యా తినరామంటావు? ఇగో మసాలా సంబంధించిన ఆకుకూరలు, అలానే స్కిన్ లెస్ బోన్లెస్ రెండు రెండు కేజీలు. త్వరగా కానిస్తే వీడియో మాత్రం వేరే లెవెల్లో రావాలి.
సరే
వీడియో కాదు, చికెన్ పికిలీ మాత్రం వేరే లెవెల్లో రావాలి.
సరే.
సరేనా? చాలా ఓకేనండి. రాజకుమారి ఈరోజు చికెన్ పికిలీ ఫస్ట్ టైం చేయబోతుంది. మనస్ఫూర్తిగా బాగా రావాలని కోరుకుంటున్నాం. మా సుహాసిని గారికి అలానే ఇంకా సాహస్ బాబుకి టిఫిన్ పెడదాం.
ముందు ఫుల్ ఆకలి, మంచి నీళ్ళు తెచ్చావా?
మంచిదో పోయి తెచ్చుకో. వీడియోలో చెబితే తెచ్చావా అని నేను ఎత్తా అనుకుంటున్నావు ఏంది? పోయి తీసుకొచ్చుకో. మంచిల ప్లాంట్ ఏడేగా, తెచ్చుకోకుండా ఏం చేస్తున్నావు ఇప్పుడు దాకా నువ్వు?
పెళ్ళంట్లా పెళ్ళం పట్టుకుంటావు, నీళ్ళు వేసేనా అంట్లు తోముకో
ఉంటే పిల్లని ఒక సంకన బిందె ఒక సంకన పెట్టుకొని రావాలా.
అట్ట మొత్తం పోయి మంచి నీళ్ళు
సరే కానీ ముందు పిల్లలకి టిఫిన్ పెట్టు. పోయి తీసుకొచ్చాను మంచిలో.
సరిపోయిరప్పు రాండ్రా.
ఒక పని చేయవుగా, చెప్పులు వేసుకోరు ఎప్పుడన్నా.
సాస్మా ఇడ్లీ పూరి పెడుతుంది టీయా ప్లేటి. ఏ జరగండి రా. కూర్చో, నువ్వు కూర్చో, పెద్దక్క కూర్చో. ఏమేం తీసుకొచ్చారు సాహస్? రే చట్నీ మొత్తం కలిసినాయిగా. సుహాసిని చట్నీ వేసుకుని తింటావా? నువ్వు తిను చట్నీ చెప్పేసి. ఇంక నెయ్యి ఉంది కదండి, ఇంకా నెయ్యి పూసేసి కొంచెం కొంచెం చట్నీ కలిపేస్తే సుహాసిని బాగా తినిద్ది. ఇంకా ఇడ్లీ నిండా అయితే ఇంక ఇలా ఆయిల్ రాసేసి, ఇంకా నెయ్యి అయితే రాసేసి కొంచెం చట్నీ తగలనిస్తే ఇంకా అమ్మాయికి మంట అనిపించదు. వేడి వేడి ఇడ్లీ మీదకి ఇంకా అలా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుండిద్ది. ఇంకా మాటల్లో ఇంకా బావ కూడా మంచినీళ్ళు తీసుకొస్తున్నాడు. ఏం బావా ఇల్లు తింటలేదు. సరే సుహాసినికి ఇడ్లీ తినిపిస్తా. జరుగునానా డాడీకి వెళ్ళి వస్తున్నా. పూరి కూర వేస్తున్నారా? లేరా. బాగుందా? బాగుందా?
రాజీ పిల్లలు టిఫిన్ పెడుతున్నావా?
తినిపిస్తాను.
తొందరగా మరి పిల్లలు టిఫిన్ పెట్టినాక ఇంకా తొందరగా చికెన్ పీకులు చేద్దని, సరేనా?
సరే బాబా. సరే.
చికెన్ పచ్చడి మాత్రం మామూలుగా ఉండదు, మోత మోగిపోవాలా. మనం మటన్ పచ్చడి కూడా సరిగ్గా తిందా లేదు.
అవును. బాగుంది. రాయా ఇటు వచ్చి తిన్నావు కూడా. ఓకే అండి, బావ అయితే ఇంకా నాకు అట్ట అయితే తీసుకొచ్చాడు కదండి, అట్ట అయితే తింటున్నాను. సాస్ నేను తింటున్నాను. సుహాసినికేమో నెయ్యి వేసి ఇడ్లీ అయితే పెట్టాను. పెట్టాం సార్, ఎట్టుంది?